జై శ్రీమన్నారాయణ. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈరోజు మనం వివాహం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. అలాగే ద్వాదశ లగ్నాల వారికి కలత్ర భావం అనేది ఏ విధంగా ఉంటుంది, ఏ గ్రహాల కలయిక వల్ల వారికి వివాహం తొందరగా అవుతుంది, ఎవరికి ద్వికలత్ర యోగం ఉందంటే రెండు వివాహాలు ఉన్నాయి, ఏ ఏ జాతకులకి దాంపత్య సౌఖ్యం ఉంది, ఏ ఏ లగ్నాల వాళ్ళకి ఏ ఏ గ్రహాలు మిత్రగ్రహాలు సమగ్రహాలు, ఏ ఏ గ్రహాలు కలిస్తే వాళ్ళకి దాంపత్య జీవితం చాలా సుఖంగా ఉంటుంది అనేది ఈ 12 వీడియోలలో అంటే 12 లగ్నాలలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా అసలు వివాహం యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది మనం ముందు తెలుసుకుందాం. హిందువుల యొక్క వివాహ సంస్కారం అనేది చాలా ముఖ్యమైనది. హిందూ సంస్కారాల్లో వివాహానికి చాలా ఒక ముఖ్యమైన స్థానం ఉంది. ఈ సంస్కారం అనేది సమస్త సంస్కారాలకు ఒక కేంద్ర స్థానం. ప్రాచీనులు వివాహాన్ని ఒక యజ్ఞంగా, పరమ పవిత్ర కార్యంగా భావించారు. దీనిని చేసుకొని గృహస్థుని జీవనంలో ప్రవేశించని వాణ్ణి అయాజ్ఞిక లేక యజ్ఞహీనుడని పేర్కొన్నారు. ఇది కొంచెం నిందాసూచక వాక్యంగా మనకు కనిపిస్తుంది. ఏకాకిగా ఉన్న పురుషుడు అపర్ణుడు, అపర్ణుడు అంటే అసంపూర్ణుడు. మానవుడు ఒంటరిగా చేసిన యజ్ఞం వల్ల దేవతలు తృప్తి పడరని, ప్రీతిని పొందరని, భార్యా సహితుడై పూజించినప్పుడే తృప్తిని పొందుతారని వేదాల్లో చెప్పబడింది. అదేవిధంగా పుణ్యనదీ స్థానాలు, క్షేత్ర సందర్శనము సమగ్ర ఫలాన్ని ఇవ్వాలంటే భార్యా సహితుడై ఉండాలి. అతని పత్ని అర్ధభాగాన్ని గ్రహిస్తుంది. అధో అర్ధోవా ఏషా ఆత్మనా యతో పత్ని అని ఐతరేయణంలో చెప్పబడింది.
గృహస్థుని యొక్క ఆశ్రమాన్ని గురించి స్మృతులలో, వేదాలలో చాలా ప్రశంస ఉంది. దీనిని శ్రేష్టతమాశ్రమం అన్నారు. ఇది సమస్త సమాజాన్ని సంఘటితం చేస్తుంది, అంటే ఒకటిగా చేస్తుంది. సమస్త జంతువులు వాయువును ఆశ్రయించినట్లుగా అన్ని ఆశ్రమాలు కూడా గృహస్థాశ్రమాన్ని ఆశ్రయించుకొని ఉంటాయి. మిగతా ఆశ్రమాల వారికి జ్ఞాన అన్నాలను కలిగించే ఆశ్రమం కాబట్టి దీనికి శ్రేష్ఠ ఆశ్రమము అన్నారు. ఇహపర సుఖాలను కోరేవారు గృహస్థ ధర్మాలను పాటించాలి. దుర్బల ఇంద్రియాలకు ఇందులో అసలు స్థానం అనేదే లేదు. తల్లిని ఆశ్రయించి ప్రాణులన్నీ కూడా జీవించినట్టుగా గృహస్థుని ఆశ్రయించి మానవులంతా జీవిస్తారని మనువు తెలియజేశాడు. నదీ నదాలన్నీ కూడా ఏ విధంగా అయితే సముద్రాన్ని చేరి శాంతిని పొందుతాయో అలాగే మిగతా వారు కూడా ఈ యొక్క గృహస్థుని యొక్క ఆశ్రమంలో చేరి సంతోషాన్ని పొందుతారని మనుధర్మశాస్త్రంలో పేర్కొనబడింది. సంతానం కలగడమే పరమ ప్రయోజనంగా చెప్పే శృతి వాక్యాలు కూడా ఉన్నాయి. సంతాన ప్రాప్తి కోసం ఈ ఆశ్రమాన్ని రఘువంశపు రాజులు గ్రహిస్తున్నారని కాళిదాసు పేర్కొన్నాడు. ప్రజాయే గృహమేదినం, అటువంటి సంతానం ఇహపరలోక సాధకం. సంతానం కనడంతోనే తృప్తిపడగా శ్రౌత స్మార్త యజ్ఞయాగాదులను చేసి దానాదుల ద్వారా మనుషులను, పక్షుపక్షాదులను, చివరికి దేవతలను తృప్తిపరిచి తాను పరిపక్వమై మనస్సు కలవాడి బ్రహ్మలోకం పొందుతాడనడానికి ఈ సంస్కారం అత్యంత అవసరమైనది. ధర్మార్థ కామమోక్షాలు అనేవి నాలుగు పురుషార్థాలు. అందులో మొదటిది ధర్మం. ధర్మమే అన్నిటికీ ముఖ్యమైనది, మూలమైనది. ధర్మం ద్వారా అర్థాన్ని, ఆ ధర్మ అర్థార్థాలతో కామాన్ని అనుభవించాలి. ఈ పురుషార్థ సాధనకు వివాహం మూలం కనుక మనం తెలుసుకోవలసింది వివాహానికి వధూవరుల ఎన్నికల్లో కేవలం బాహ్య సౌందర్యాన్ని మాత్రమే కాకుండా అంతః సౌందర్యాన్ని, అంటే ఆత్మశీలత, ధర్మశీలత, వినయ సంపత్తి మొదలైన గుణాలను కూడా వారి వంశమర్యాద మొదలైన వాటి గురించి తెలుసుకోవాలి. ఈ ద్వాదశ లగ్నాలలో వారికి ఏ ఏ యోగాలు ఉంటే శుభాన్ని కలిగిస్తాయి, ఏ ఏ యోగాలు అశుభాన్ని కలిగిస్తాయి అనేది మనం రోజుకు ఒకటి చొప్పున ఈ ద్వాదశ లగ్నాలను పరిశీలించడం ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.